సీజనల్ వ్యాధుల నియంత్రణకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ప్రజారోగ్య శాఖ సంచాలకులు డాక్టర్ బి రవీందర్ నాయక్ తెలిపారు. శనివారం ప్రజారోగ్య శాఖ సంచాలకులు డాక్టర్ బి రవీందర్ నాయక్ సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో సీజనల్ వ్యాధుల నియంత్రణ కోసం తీసుకోవాల్సిన చర్యలపై స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సీజనల్ వ్యాధుల నియంత్రణ కోసం జిల్లాలోని లైన్ డిపార్ట్మెంట్ అధికారులు, వైద్యాధికారులు, సిబ్బంది సమన్వయంతో కలిసి పనిచేయాలని, ఒక సమగ్ర కార్యాచరణ రూపొందించి దాని ప్రకారం చర్యలు చేపట్టాలని, అన్ని రకాల మందులు ఆరోగ్య కేంద్రాలలో నిల్వ ఉంచుకోవాలని, ఎమర్జెన్సీలో సేవలు అందించుటకు ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలను జిల్లా మండలాల వారీగా ఏర్పాటు చేయాలని అన్నారు. హై రిస్క్ ఏరియాలను గుర్తించి ప్రత్యేకంగా సీజనల్ డిసీజ్ నివారణకు ప్రత్యేక చర్యలు ఇతర శాఖల సమన్వయంతో చేపట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె ప్రమోద్ కుమార్, జిల్లా పంచాయతీ అధికారి ఆశలత, జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమాకాంత్, ప్రోగ్రాం అధికారులు, వైద్య అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, మండల పరిషత్ అధికారులు, స్పెషల్ ఆఫీసర్లు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.